నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
భక్త కనకదాసు విగ్రహాన్ని ధ్వంసం చేసిన వాళ్ళని ఖండించాలని కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా మానేకుర్తి గ్రామంలో మన అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు భక్త కనకదాసు విగ్రహాన్ని ధ్వంసం చేశారు. మాదాసి మాదారి కురవ సంఘం నాయకులు మాట్లాడుతూ మనకు ఆరోగ్య దైవం భక్త కనకదాస్ అని విగ్రహాన్ని ధ్వంసం చేయడం చాలా బాధాకరమని, ఎంతటి వాళ్ళైనా క్షమించేది లేదని గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నామని అన్నారు. విగ్రహాన్ని ధ్వంసం చేయడం పిరికితనమని, దాన్ని పోలీసులు వారు క్షమిస్తే తక్షణమే సీరియస్గా తీసుకుని విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని త్వరగా అరెస్ట్ చేయాలని advocate Tayanna, YSRCP legal adviser Nagaraju, P Raghuram, పెద్ద కడుబూరు వైఎస్ఆర్సీపీ మాజీ MPP, Telugu lecturer Nallareddy sir, Y ఎండి హల్లికే రంగస్వామి, మాదాసి మాదారి కురువ వైఎస్ఆర్సీపీ మరియు మాదాసి మాదారి కురువల సంఘం నాయకులు డిమాండ్ చేశారు.
జై Kanakadas, జై కనకదాస్.
మాజీ MPP, YSRCP state youth wing secretary. ఈ సమావేశానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, నిన్న మనేకుర్తి గ్రామంలో భక్త కనకదాసు పై చెయ్యి విరగొట్టడం జరిగింది. ఎవరైతే ఆ చెయ్యి విరగొట్టారో దుండగులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి పోలీసు వారిని ఆదేశిస్తా ఉన్నాను. కాబట్టి ఇలాంటి పునరావృతం కాకోకుండా ప్రతి జిల్లాలో గాని ప్రతి రాష్ట్రంలో గాని ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకోకుండా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీసు వారిని కోరుతా ఉన్నాను. Thank you.
MD Halli K Rangaswamy. నిన్న అర్ధరాత్రి మణికుర్తి గ్రామంలో మన భక్త కనకదాసు విగ్రహం ధ్వంసం చేయడం జరిగింది. వాళ్ళు ఎటువంటి అయినా మన పెద్ద న్యాయవాదులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. ఈ సమావేశంలో ప్రతి ఒక్కరిని వాళ్ళు ధ్వంసం చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని, మన ఆరోగ్య దైవమైన భక్త కనకదాసు మన కులానికి ఎంతో ప్రతిష్టమైన మహానుభావుడు, అలాంటి మహానుభావుణ్ణి ధ్వంసం చేశారంటే చాలా బాధాకరం. దీన్ని ఎంతటివైనా కఠినంగా చర్యలు తీసుకోవాలని, ఏ విగ్రహమైనా ఏ కుల విగ్రహమైనా ధ్వంసం చేసేది చాలా అన్యాయమని మేము ఖండిస్తున్నాం. మన పేరు ఎండి అల్లి కె రంగస్వామి.
సమావేశమైనామంటే ఈరోజు మనేకుర్తి గ్రామంలో శ్రీ భక్త కనకదాసు విగ్రహాన్ని కొంతమంది దుండగులు, కొంతమంది దుశ్చర్యతో ఒక ఆరాధ్య దైవమైన అందరికీ దేవుడితో సమానం అటువంటి వ్యక్తి చేయి కొట్టడము, ఇటువంటి దుశ్చర్యకు పాల్పడినటువంటి వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకుని చట్టపరంగా శిక్షించాలి. ఏమైనా ఉంటే వ్యక్తిగతంగా చూసుకోవాలి, కానీ దేవుని మీద చేయడం అనేది హేయమైన చర్య. ఇటువంటి చర్యలకు పాల్పడితే ఎంతటి వ్యక్తులనైనా ఉపేక్షించకుండా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. అది చట్టం తన పని తను చేసుకుని వెళుతుంది. ఇటువంటి దుశ్చర్యలు చేసేటప్పుడు కూడా ఇంకోసారి చేయకుండా పునరావృతం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, నా పేరు Nagaraju, Adoni YSRCP legal cell president, advocate Adoni.